నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. పిల్లల మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది, తల్లిదండ్రులు పిల్లలతో ఎలా బిహేవ్ చేస్తే బాగుంటుంది అనే కాన్సెప్ట్తో ఈరోజు మన ముందున్నారు సైకాలజిస్ట్ Dr. Mrudula Kapila గారు. వారితో మాట్లాడతాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, ఇప్పుడు చాలా మంది ఒక ట్వంటీ బిలో వాళ్ళు అంటే లవ్ చేసుకోవడము, లవ్ని కాదన్నందుకు అమ్మాయిను అబ్బాయిను చంపేయడము, చిన్న చిన్న ఏజ్ వాళ్ళే ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చాలా జరుగుతున్నాయి ఈ మధ్యకాలంలో. అసలు అలాంటి అసలు ఇంత క్రూరంగా ఎందుకు తయారవుతున్నారంటారు పిల్లలు?
వాళ్ళు ఆడుతున్న ఆటలు, వాళ్ళు చూస్తున్న మీడియా.
ఓకే.
వాళ్ళు చూడండి, ఒక థాట్ అనేది ఒక సీడ్. కడు అది మనం విన్నాము ఒక థాట్, లేకపోతే చూసాం. విజువల్ విజువల్ డెపిక్షన్ ఇంకా ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
విజువల్గా మనం ఏమైనా చూసాము అంటే దాని థాట్ ప్రిడిక్షన్స్ ఎక్కువ ఉంటాయి. అదొక సీడ్గా ఉండి మహావృక్షంలా తయారవుతుంది. అండ్ దానికి తోడు ఈ బ్యాడ్ అబ్యూసెస్ అన్నీ, గంజాయి అనండి, చెడు సావాసమే అనండి. మొన్న నేను ఒక ఒక చోట విన్నాను, one of my close counsellor అనమాట. తను ఒక మదర్ ఎక్స్పీరియన్స్ చెప్తూ ఉంది. మదర్ జెంటిల్ పేరెంటింగ్ వైపు వెళ్తోంది. ఫాదర్కి కూడా కొన్ని కొన్నివి విని నేర్చుకున్నాడు ఆయన. సో ఒకరోజు ఒక టీనేజ్ girl ఇంటికి వచ్చింది, వాళ్ళ అమ్మాయి ఇంటికి వచ్చి చాలా ఇరిటేటెడ్గా, ఫ్రస్ట్రేటెడ్గా ఉంది.
ఓకే.
సో యూజువల్గా వాళ్ళ హస్బెండ్ ఎలా రియాక్ట్ అవుతాడు, ఎందుకు ఇట్లా ఇరిటేట్ అవుతున్నావు, అంత రూడ్గా ఎందుకు మాట్లాడుతున్నావు, get into your room, sit inside అని అనేవాడు. అలాంటిది ఇవన్నీ విని చూసి వాళ్ళ వైఫ్ దాంట్లో వర్క్ చేస్తున్నందుకు ఆయనకు అది అర్థమయ్యి కొంచెం స్పేస్ ఇచ్చాడు అమ్మాయికి. స్పేస్ ఇచ్చి ఆ అమ్మాయి కొంచెం రిలాక్స్ అయిన తర్వాత పక్కకి వెళ్ళి కూర్చున్నాడు. ఏమైంది, do you want to tell me అంటే ఆ అమ్మాయి సైలెన్స్, ఏం చెప్పలేదు.
ఓకే.
నీకెందుకు, నువ్వెందుకు మాట్లాడుతున్నావు అన్నట్టుగా ఆ అమ్మాయి బిహేవ్ చేసింది. సో అయినా కొంచెం కోపం త ఆయన యూజువల్గా షార్ట్ టెంపర్డ్ అట, అలాంటిది ఆయన కొంచెం క్వైట్గా అయ్యి కాస్త కామ్గా కూర్చుని he just sat there, ఏమనలేదు, but he was available.
Okay.
కాసేపు అయిన తర్వాత అమ్మాయి ప్రాసెస్ చేసుకుని, you know what, నాకు ఈ మధ్య అసలు స్కూల్కి వెళ్ళబుద్ధి కావట్లేదు.
ఓకే.
ఎందుకు? కొన్ని మెల్లిమెల్లిగా క్వశ్చన్స్ స్టార్ట్ అయ్యి he started experiencing. ఆ అమ్మాయి చెప్పింది, నాకు బుల్లీయింగ్ అవుతుంది స్కూల్లో, నా ఫ్రెండ్స్ అందరు ఏమంటున్నారు తెలుసా డాడీ, అమ్మ నన్ను ఎక్కడికి పంపించదు, నీకు అసలు బాయ్ ఫ్రెండ్ లేడు, నువ్వు బయటికి వెళ్ళవు, పార్టీస్కి రావు, you are a mama's girl అని అంటున్నారు. నేను ఎలా వాళ్ళకి ఆన్సర్ చేస్తాను, నన్ను ఎక్కడికి వెళ్ళనియట్లేదు మీరు, మీకు సిక్స్ ఓ క్లాక్ ఇంటికి రమ్మంటారు, నన్ను నేను ఏ విధంగా బయటికి, నాకు అబద్ధం చెప్పడం ఇష్టం లేదు, because you did not upbring me like that.
ఓకే.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు, వాళ్ళకి చెప్పాలా మీకు చెప్పాలా, I'm confused అని అంది. Then father started telling about his own ways.
Okay.
ఆయన మనమందరం కూడా టీనేజ్ నుంచి వచ్చిన వాళ్ళమే కదా, సో మనకున్న ప్రాబ్లమ్స్ అవన్నీ చెప్తూ, you know నేను నిన్ను అప్రిషియేట్ చేస్తాను, అట్లీస్ట్ పేరెంట్కి షేర్ చేస్తున్నావు, నేను షేర్ చేయక చాలా తప్పు పనులు చేశాను, I didn't realize, but at least నీకు ఆ స్పేస్ ఇవ్వగలుగుతున్నా అని I'm feeling very happy అని షేర్ చేసుకున్నాడు. Both of them bonded so well. ఇప్పుడు వాళ్ళిద్దరూ బాగా ఉన్న సీక్రెట్లన్నీ షేర్ చేసుకుంటారట, and they give support to each other. She felt happy. అంటే పిల్లలకి సేఫ్ ఫీలింగ్ రావాలి పేరెంట్స్ తోటి, I'm safe, I'm not abused. నువ్వు షూస్ ఇక్కడ పెట్టకపోతే అరిచేసి, చెప్పులు ఇక్కడ పెట్టకపోతే అరిచేసి, అమ్మో మా అమ్మ చంపేస్తుంది నేను షూస్ ఇక్కడ పెట్టకపోతే అన్న ఫీలింగ్ రాకూడదు. ఇల్లు రిలాక్స్డ్, అలా అని ఎక్కడ పడితే అక్కడ పడే అని అనట్లేదు. ప్రతిదానికి ఒక పద్ధతిగా వాళ్ళకి ఆ హ్యాబిట్ అలవాటు చేయాలి. అంతేగాని ఓవర్ నైట్ అన్ని థి అన్ని థింగ్స్ అయిపోతాయని మాత్రం ఎక్స్పెక్ట్ చేయకూడదు. సో పిల్లలతోటి ఎంత అప్రోచబుల్గా ఉండి, ఎంత మీరు కూడా మీ ఫీలింగ్స్ని షేర్, అందరూ nobody is perfect, no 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 ways. Perfection అనే దానికి వెళ్ళకాలు వెళ్ళకండి. ఎవ్వరు మనము పర్ఫెక్ట్ కాదు, వాళ్ళు పర్ఫెక్ట్ కాదు. We are learning with each other.
అవును.
ఎక్స్ప్లెయిన్ చేయాలి పిల్లలకి, నువ్వు ఎలాగా చైల్డ్హుడ్ ఎక్స్పీరియన్స్ చేస్తున్నావు, నేను పేరెంట్హుడ్ ఎక్స్పీరియన్స్ చేస్తున్నా. నీకు చైల్డ్హుడ్ కొత్త, నాకు పేరెంట్హుడ్ కొత్త, ఇజంట్ it? Child పుట్టాకే కదా మనం పేరెంట్ అయ్యేది. సో నాకు పేరెంట్హుడ్ కొత్త. సో మనం ఇద్దరం కలిసి ఈ జర్నీని స్మూత్గా తీసుకెళ్దాం. దానికి మనం కమ్యూనికేషన్ చేసుకోవాలి. కొంతమంది పిల్లలకి అంత మెచ్యూరిటీ ఉంటే అర్థమవుతుంది, కొంతమందికి అర్థం కాకపోవచ్చు. stories చెప్పండి, ఈవెంట్స్ చెప్పండి, పేపర్లో అవుతున్న వాటిని ఎక్స్ప్లెయిన్ చేయించండి. ఇప్పుడు ఇలా అయింది, అక్కడ అలా అయింది, ఇప్పుడు ఇలా అయింది అని ఎక్స్ప్లెయిన్ చేయండి. అలా అని బొంబార్డ్ చేయకండి వాళ్ళని only with this information. Slow and స్టడీగా నార్మల్ లైఫ్ ఇస్తూ వాళ్ళకి చాలా ఎక్స్పెక్టేషన్స్ లేకుండా. మొన్న కోటా నుంచి ఒక సూసైడ్ కేసు చదివాను నేను.
ఓకే.
కోటాలో ఒక అమ్మాయి, పప్పా I can't do anything, నేను ఐఐటియన్ అవ్వలేను. ఆ లెటర్ నిండా రాసిన లెటర్లోనే మిస్టేక్స్ ఉన్నాయి.
ఓకే.
ఆ అమ్మాయి ఐఐటియన్ అవుతుందని వాళ్ళ పేరెంట్స్ ఎలా ఎక్స్పెక్ట్ చేశారో నాకు తెలియట్లేదు. వాళ్ళ రాంగ్ ఎక్స్పెక్టేషన్స్ అవన్నీ. మీరు కేపబిలిటీ అర్థం చేసుకోండి పిల్లలది. అందరూ ఇంజనీర్లు అవ్వక్కర్లే, అందరూ డాక్టర్లు అవ్వక్కర్లే. మీరు సెటిల్ అయ్యారు కదా, if you are happy with your settlement, your child will also settle. మీకు మీకు ఎవరు వచ్చి పేరెంటింగ్ టిప్స్ ఇవ్వలేదు మీ పేరెంట్స్కి, మీకు కూడా అవసరం లేదు. అలా మీరు మీరు పేరెంట్, ఒకవేళ మీరు మీ పేరెంట్ని నిజంగా బాగా చూశారు, నన్ను నా పిల్ల నా పేరెంట్స్ నన్ను బాగా పెంచారు అని మీకు అనిపిస్తే, నే మా డాడీ ఈ పొజిషన్లో ఉంటే ఎలా చేస్తాడు అని ఆలోచించండి.
Okay.
Maybe you will get an answer. అంతేగాని ప్రతిదానికి యాంగర్, లేకపోతే డిస్ప్లేస్డ్ యాంగర్, ఎవరి మీదో కోపం ఎవరి మీదో చూపించడము, ఇలాంటివన్నీ మీరిస్తున్న ఎగ్జాంపుల్స్ అవి. పిల్లలు వైట్ స్లేట్, వాళ్ళకేం తెలియదు. మీరు ఇస్తున్న ఎగ్జాంపుల్స్నే పికప్ చేస్తున్నారు. అఫ్కోర్స్ మీరు ఒక్కరే కాదు, ఎన్వైర్న్మెంట్లో చాలామంది ఇస్తూ ఉండొచ్చు ఎగ్జాంపుల్స్. దాన్ని స్మూదన్ చేసే బాధ్యత తల్లిదండ్రులదే ఉంటుంది. So it is only communication which will help.